అయోధ్యలో రామమందిరంలో జరిగిన ప్రాణప్రతిష్ఠ వేడుక అనేక రికార్డులను బద్దలుకొట్టింది. ప్రధాని నరేంద్ర మోదీ ఛానల్ ఈ రికార్డులలో అగ్రస్థానంలో నిలిచింది. లైవ్ స్ట్రీమ్ సమయంలో ప్రపంచంలోనే అత్యధిక వ్యూస్ అందుకున్న యూట్యూబ్ ఛానల్గా నరేంద్ర మోదీ ఛానల్ నిలిచింది. రామమందిరంలో జరిగిన ప్రాణప్రతిష్ఠ వేడుకను నరేంద్ర మోదీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేయగా తొమ్మిది మిలియన్ల మంది అంటే తొంభై లక్షల మందికి పైగా జనం ప్రత్యక్షంగా వీక్షించారు. అన్ని యూట్యూబ్ ఛానళ్ల లైవ్ స్ట్రీమ్ వీక్షణలో ఇదే అత్యధిక రికార్డుగా నిలిచింది. నరేంద్ర మోదీ ఛానల్లోని ఈ లైవ్కి ఇప్పటివరకు మొత్తం ఒక కోటి వ్యూస్ వచ్చాయి. అంతకుముందు ఇదే ఛానల్లో ప్రసారమైన చంద్రయాన్ త్రీ ప్రయోగాన్ని ఎనభై లక్షల మందికి పైగా జనం వీక్షించారు. ఈ రికార్డులలో మూడో స్థానంలో FIFA World Cup two thousand twenty three match, నాలుగవ స్థానంలో యాపిల్ లాంచ్ ఈవెంట్ నిలిచాయి. నరేంద్ర మోదీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య రెండు పాయింట్ ఒక కోట్లు. ఇప్పటివరకు ఈ ఛానల్లో మొత్తం ఇరవై మూడు వేల ఏడు వందల యాభై వీడియోలు అప్లోడ్ చేశారు. ఈ వీడియోలు మొత్తం వ్యూస్ నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు. యూట్యూబ్లో అత్యధిక సబ్స్క్రైబర్లను దక్కించుకున్న ప్రపంచంలోని మొదటి నేతగా నరేంద్ర మోదీ నిలిచారు.